Telangana రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రజలు మెచ్చేలా ప్రజాపాలన కొనసాగిస్తున్నారని కిసాన్ కాంగ్రెస్ రాష్ట్ర కో కన్వీనర్ నాయిని నరసింహారెడ్డి అన్నారు. సిద్దిపేట మున్సిపల్ పరిధి 15వ వార్డు ఇమాంబాద్ లో జరుగుతున్న గ్రామ సభలో ఆయన పాల్గొని లబ్ధిదారుల ఎంపికను పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు. గత ప్రభుత్వం ఏనాడైనా ఏ సంక్షేమ పథక లబ్ధిదారులనైనా ప్రజల సమక్షంలో ఎంపిక చేసిందా అని ప్రశ్నించారు. ఎలాంటి రాజకీయాలకు తావు లేకుండా లబ్ధిదారుల ఎంపిక పారదర్శకంగా జరగాలని గ్రామసభ నిర్వహిస్తే ఇక్కడ కూడా కొంతమంది కావాలని రాజకీయాలు చేస్తున్నారని మండిపడ్డారు. రాష్ట్ర ప్రభుత్వ పథకాల లిస్టులో అర్హులను అనర్హులుగా గుర్తిస్తే వారు తిరిగి దరఖాస్తు చేసుకోవాలని సూచించారు. అలాగే అనర్హులు ఎవరైనా అర్హులుగా లిస్టులో ఉంటే అధికారులకు సమాచారం ఇవ్వవచ్చని తెలిపారు. ప్రజా సంక్షేమం కోసం కాంగ్రెస్ ప్రభుత్వం నిర్వహిస్తున్న సంక్షేమ పథకాలను అర్హులందరూ అందిపుచ్చుకోవాలని కోరారు.
ఈనాడు రేషన్ కార్డులు 10 సంవత్సరాల కాలంలో ఒక ఇల్లు ఇయ్యని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము మరి అదేవిధంగా ఒక్క రేషన్ కార్డు ఇయ్యని ఈనాడు గ్రామ సభలకు వచ్చి అరుస్తూ ఉన్నారు. ఏమయ్యా, మీకు కనీసం ఇంకిత జ్ఞానం ఉంటే మీరు ఇచ్చి కాంగ్రెస్ సభల్లో మాట్లాడితే బాగుండేది. మీరు ఏ ముఖం పెట్టుకొని గ్రామ సభలకు వస్తున్నారని నేను ప్రశ్నిస్తూ ఉన్నాను. రేవంత్ రెడ్డి గారి యొక్క పాలనలో ప్రజలు బ్రహ్మరథం పడుతుంటే చూస్తూ ఊరుకుండలేక వారి యొక్క అవాకులు చెవాకులు చేస్తూ ఉన్నారు. ఈనాడు రేవంత్ రెడ్డి పాలన మరియు రాహుల్ గాంధీ నాయకత్వము, సోనియా గాంధీ, ఈ సమర్థమంత ఖర్గే వీళ్ళంతా చాలా వరకు ప్రభుత్వం మీద ఒక విశ్వాసం చూరగొన్న కాంగ్రెస్ పార్టీ ఈ ప్రజలలో ఎప్పటికీ మర్చిపోయే పరిస్థితి లేరు. కావున ప్రజల యొక్క కాంగ్రెస్ అభిష్టము ప్రజల యొక్క అండదండలు ఉంటుందని కోరుతూ ఈనాడు ఈ